అన్నీ బుక్ అయిపోయినాయండి, అంతా బ్లాక్లో నడుస్తుంది, అది కూడా బ్లాక్ చేసేసారు, బ్లాక్ చేసి బ్లాక్ చేసేసారు. కాబట్టి దయచేసి తొమ్మిది ప తొమ్మిదో తేదీ ఒకవేళ మీరు వైజాగ్కి వెళితే, నాలుగో తేదీ వెళితే మీకు నాలుగు మధ్యాహ్నం నుంచి వాళ్ళు ఎవరు కనిపించరు. ఆడ హోటళ్ళు బుక్ కాల, ఫ్లైట్లు మూడు వేలు నాలుగు వేలలో ఉన్నాయి. ఈయనంట అందరు తొమ్మిదో తేదీ మొత్తం హోటల్ రూములు బుక్ చేసేసారంట. దేనికా? చిమ్ముకునేదానికా? ఇంకా Vizag to Hyderabad flight full, Vijayawada to Hyderabad full. నాలుగో తేదీ పన్నెండు గంటల నుంచి విజయవాడ హైదరాబాద్కి డ్రాపు పదివేల రూపాయలు వైసిపి నాయకులకి. ఒక్కొక్కడు బ్యాగ్ సర్దుకొని లగెత్తి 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 ఒకవేళ బస్సు ఫుల్ ఉన్నా కూడా ఇట లాక్కొని ఇట ట్రైన్లో విండోలో కూడా పట్టుకొని పోయే పరిస్థితి వైసిపి నాయకులు ఉంటారు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, నాలుగో తేదీ తెలుగుదేశం గెలుపు తర్వాత దయచేసి దయచేసి వైసిపి నాయకులు ఆంధ్ర రాష్ట్రాన్ని వదిలి వెళ్ళేదానికి లేదు. ఉండాలి, చూడాలి, కార్యకర్తల మీద వదిలి ఆడంగిల్ నాయుడులాగా వెళ్ళొద్దని కూడా నేను మనవి చేస్తాను. Anything else?